ఎందుకు ఇద్దరు అలా కొడేసుకుంటున్నారు?
ఈ జనం ఈ జరిగి ఎలా తెస్తుంది?
అంటే తాగుతున్నట్టు.
చెయ్యి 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 తీసుకోండి, తాగండి.
రామ్ వెళ్దాం.
పెరుగు తాగండి పెరుగు.
ఫోటోగ్రాఫర్ స్టార్ట్ అయింది రావాలా?
ఎలా రండి మీరు?
గాలి గాలి ఆడుతుంది. బడ్డీలు జనసేన దగ్గర పది రోజులు కొట్టుకట్టరంట. పది రోజులు కొట్టుకట్టరంట. ఈ పక్క వచ్చి
ఈ పక్క కనపడతా, ఆ పక్క జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై జై జనసేన. బండారు సత్యానందరావు నాయకత్వం, బండారు సత్యానందరావు నాయకత్వం, బండారు సత్యానందరావు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. జై బండారు, జై బండారు, జై తెలుగుదేశం.
కొత్తపేట నియోజకవర్గం రెండు ఓట్లు సైకిల్గా వేయండి.
అసెంబ్లీ పార్లమెంట్ స్థానాలు రెండు స్థానాలు కూడా vote for cycle.
Cycle.
Kothapeta నియోజకవర్గం శ్రీ బండారు సత్యానందరావు గారు ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయుచున్నారు. బండారు సత్యానందరావు గారికి సైకిల్ గుర్తుకి ఓటు వేసి ప్రజలందరూ నగ్గించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగే పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా మన గంటి హరి- హరీష్ మోదీ గారికి కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించే ప్రార్థన. జై తెలుగుదేశం, జై బండారు.
మన ఎన్నికల గుర్తు సైకిల్, సైకిల్, సైకిల్.